మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
ఇరవై రెండో తారీఖున జరిగినటువంటి ఉగ్ర దాడికి ప్రతీకారం తీర్చుకుంది భారతదేశం కూడా. ఆ సో ఈ రోజు very very good morning for all the Indians అనుకోవచ్చు. operation sindoor తెల్లవారి లెవ్వగానే operation sindoor స్టార్ట్ చేసేసాం. సో ఒక రకంగా చెప్పాలంటే ప్రతీకారం తీర్చుకున్నాం అని అనుకోవచ్చు. యా ఫస్ట్ రియాక్షన్ నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను ఆ ఫారూక్ షుబ్లీ గారి నుంచి, మైనార్టీ పరిరక్షణ committee member as well as social worker also. Sir నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Yes sir. Sir morning లేవగానే ఫస్ట్ మీరు చూసినటువంటి వార్త ఇదేగా, operation Sindoor. What is your yes sir, జై హింద్, జై హింద్ and yes sir, exactly.
జై హింద్, జై హింద్, జై హింద్, జై హింద్, జై Hind. We are we are very much proud to be an uh, Indian and we are very much proud of our Indian Army and thank you to Indian Army and thank you to Indian government. ఎందుకంటే తల్లి మనస్ఫూర్తిగా thank you. ఎందుకు మనస్ఫూర్తిగా thank you అంటే ఆ ఇరవై ఐదు మంది భారతీయులు, ఆ ఒక్క నేపాల్ ఆ, అతను మొత్తం ఇరవై ఆరు మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న తర్వాత వాళ్ళు మీకేమైనా అవుతారా, నాకేమైనా అవుతారా?
అవును,
ఎందుకు ఈ రోజు మేము ఆనందంగా ఉన్నాం? మా అందరికి ఉన్నటువంటి రిలేషన్ ఏంటంటే భారతీయులం అన్న ఒక రిలేషన్ మన అందరికీ ఉంది. మేమందరం ఇండియన్స్ అన్న ఒక రిలేషన్ ఉంది. ఆ ఇరవై ఆరు మందికి అన్యాయం జరిగితే మేమందరం కూడాను నిద్రాహారాలు మానేసాం. మాకు ఎంతో బాధ వేసింది. ఈ రోజున ఎలా ఉందంటే నా సొంతంగా నాకు ఏమైనా అన్యాయం జరిగిన తర్వాత ఆ ప్రతీకారం తీర్చుకున్న తర్వాత ఏదైతే సాటిస్ఫాక్షన్ ఉంటుందో అటువంటి సాటిస్ఫాక్షన్ లో ఈ రోజున మేము ఉన్నాం. ఎందుకంటే ఆ ఇరవై ఆరు మందికి సరి అయిన న్యాయం జరిగింది. వారికి డబ్బు ఇచ్చినా కానీ ఇంకేమి ఇచ్చినా కానీ న్యాయం జరగదు. ప్రతీకారం మాత్రమే సరి అయిన న్యాయం. ఆ ప్రతీకారం ఈ రోజున ఇండియన్ ఆర్మీ తీర్చుకుంది కాబట్టి హ్యాట్స్ ఆఫ్ అండ్ సెల్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
yes sir. Sir operation Sindoor దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్? అది పెట్టాల్సిందేనా అంటారా?
నువ్వు హిందువా ముస్లింవా ఇంకొక పని చేసి కలమా చదవమని చెప్పేసి కేవలం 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 పురుషుల్ని మాత్రమే చంపినటువంటి ఈ దుర్మార్గులు ఏదైతే సింధూరం ఉందో, నా ఆడబిడ్డల యొక్క సింధూరం ఏదైతే ఉందో, నా సోదరి మండలి యొక్క సింధూరం ఏదైతే ఉందో దాన్ని తుడిచివేసే ప్రయత్నం చేశారు.
అంటే
చాలా సింబాలిక్ గా, చాలా సెంటిమెంట్ గా మరియు హృదయానికి హత్తుకునే విధంగా operation sindoor అనేది రాబోయే తరాలు గుర్తుంచుకుంటుంది. పాకిస్తాన్ మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం కూడాను మన భారతదేశ మహిళలతో ఏదైనా అన్యాయం జరిగితే కనుక పాకిస్తాన్ కాదు మొత్తం ప్రపంచం కూడాను దీనికి ఈ యావత్తు ప్రపంచం ఉన్నంత వరకు కూడాను ఈ operation sindoor అనేది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు.
Yes sir. Sir అందరు అనుకున్నారు సర్జికల్ స్ట్రైక్, మరో సర్జికల్ స్ట్రైక్ జరుగుతుందేమో మేబీ అని అందరు అనుకున్నారు సార్. అండ్ ఈ రోజు కూడా ఒక మాక్ డ్రిల్ దేశవ్యాప్తంగా ఒక రెండు వందల పైచిలుకు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ కూడా మనం యాక్చువల్లీ అరేంజ్ చేసుకుని ఉంటుంది. ఇప్పుడు క్యాన్సిల్ చేసేసారు సార్ మాక్ డ్రిల్ కూడా. సో మాక్ డ్రిల్ అయ్యాక మేబీ రేపో ఎల్లుండో మేబీ ప్లాన్ చేస్తారేమో అని అందరు అనుకున్నారు సార్. Because preparedness మన దగ్గర అవసరం కాబట్టి అది ప్రిపేర్ ప్రిపరేషన్ అంతా అయ్యాక మేబీ జరగచ్చేమో అనుకున్నారు సార్. కానీ వెరీ స్ట్రాటజిక్ మూవ్ సార్.
మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆ ఇండియన్ ఆర్మీ చాలా స్ట్రాటజిక్ గా మీరు చెప్పినట్టుగా ఎక్కడ కూడాను పాకిస్తానీ సివిలియన్స్ పై కానివ్వండి, లేకపోతే కనుక ఆ పాకిస్తాన్ ఆర్మీపై కానివ్వండి, అంటే మేము వార్ కోరుకోవట్లేదు అన్న ఒక ఇండైరెక్ట్ సిగ్నల్ ని చాలా స్పష్టంగా ప్రపంచానికి చాటి చెప్పింది ఇండియన్ ఆర్మీ.
అర్ధరాత్రి సార్. అవును.
అదేంటంటే ఏ రకంగా అయితే వాళ్ళు సివిలియన్స్ ని ఇక్కడ చంపారో ఎక్కడ కూడాను సివిలియన్స్ ని చెప్పలేదమ్మా. ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో ఆ ఉగ్రవాద స్థావరాలను మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది. తొమ్మిది ప్రాంతాల్లో టార్గెట్ చేశారు, తొమ్మిది ప్రాంతాల్లో టార్గెట్ చేశారు. అందులో నుంచి ఐదు వచ్చేసి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో ఉన్నాయి, దాని తర్వాత నాలుగు వచ్చేసి పాకిస్తాన్ లో ఉన్నాయి. పాకిస్తాన్ లో బహ్లా బహ్లావల్పూర్ మరియు అదే విధంగా మురాద్, అదే విధంగా సియాల్కోట్ ఈ ప్రాంతాల్లో దాడి చేసి దాదాపు తొంభై మందిని తొంభై మందిని వీరందరు కూడాను ఎవరైతే ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వారిని మటుమాయం చేయాల్సినటువంటి చేసినటువంటి పరిస్థితి. ఇంకోటి మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అవసరం ఏంటంటే ఏదైతే అగ్రీడ్ ఇంటర్నేషనల్ బార్డర్స్ ఉన్నాయో దాని తర్వాత line of control, line of control అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో ఉండేటటువంటిది లైన్ ఆఫ్ కంట్రోల్. కానీ అగ్రీడ్ ఇంటర్నేషనల్ బార్డర్స్ అదేవిధంగా పాక్ టెరిటరీ ఏదైతే ఉందో అందులో దూరి మరి ఈ రోజున ఏదైతే ఉగ్రవాదులు ఎవరైతే వారి యొక్క స్థావరాలు ఉన్నాయో వాటిపై దాడి చేయడం నిజంగా హర్షణీయం, నిజంగా స్వాగతించదగ్గ అంశం ఇది.
యా
ఇక్కడ మరొకటి చాలా మీకు ఏమని చెప్పాలి, నేను యాక్చువల్ గా అయితే ఓన్లీ ఇండియా తప్పించి నేను ఇంకా వేరే అంశం ఏది కూడా మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ ఆ కొంతమందికి భారతదేశంలో ఉన్నటువంటి కొంతమందికి కూడాను ఇది ముస్లిమ్స్ లేకపోతే ముస్లిం అన్న పదం ఏదైతే ఉపయోగిస్తుంటారో భారతీయుల భారతీయ భారతదేశ ముస్లింల యొక్క ఏదైతే దేశభక్తిని శంకిస్తారో ఈ రోజున ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపరేషన్ సింధూర్ని ఒక మహిళ ఒక మహిళ మహిళల్ని వీళ్ళందరూ కూడాను వదిలిపెట్టేస్తే ఒక మహిళ దీన్ని మొత్తం కూడాను లీడ్ చేస్తుంది. ఆ మహిళ పేరు సోఫియా ఖురేషి.
సోఫియా ఖురేషి. నాకు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏదైతే పాకిస్తాన్ తో జరిగినటువంటి ఏదైతే యుద్ధం ఉందో ఆ యుద్ధం గుర్తుకొస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఐదులో బ్రిగేడర్ ఉస్మాన్, నేను ఆయన్ని మర్చిపోలేను నేను. ఎందుకంటే ఈ భారతదేశ ముస్లింలు స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం కోసం, స్వాతంత్రం తర్వాత కూడాను ప్రాణాలు అసూలు బాసినటువంటి చరిత్రలో కర్నల్ బ్రిగేడర్ ఉస్మాన్ మొదటి వరుసలో ఉంటారు. Sorry, brigadier Usman. Brigadier Usman గారు అప్పుడు పాకిస్తాన్ తో జరిగినటువంటి యుద్ధంలో ఆ పాకిస్తాన్ ఆయనకి ఆఫర్ ఇస్తుంది. ఏమని చెప్పేసి అంటే, మీరు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ గా మీరు రండి, మీరు ఎందుకు, మీరు మేము భాయ్ భాయ్లం, మీరు మేము ముస్లింలం, కాబట్టి మీరు ఇటువైపు వచ్చేయండి అని చెప్తే లెఫ్ట్ లెగ్ తో తన్ని ఆయన తన ప్రాణాలు ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి బ్రిగేడర్ ఉస్మాన్. ఆ బ్రిగేడర్ ఉస్మాన్ ఆ రోజున పాకిస్తాన్ పై జరిగినటువంటి యుద్ధంలో మేము గెలుపు సాధించిన దాంట్లో అతని యొక్క పాత్ర వర్ణించ మర్చిపోలేంది. ఈ రోజున సోఫియా ఖురేషి గారికి నిండు నూరేళ్లు ఆయుష్ ప్రసాదించాలని చెప్పేసి సోఫియా ఖురేషి గారి యొక్క తండ్రి గారు, దాని తర్వాత వారి భర్త తాజుద్దీన్ ఖురేషి గారు కూడాను ఆ కర్నల్ గా ఆయన భారతదేశ ఆర్మీలో సేవలు అందిస్తున్నారు.
Yes sir. Sir ఎక్కడ శంకించట్లేదు సార్, కొంతమంది అటు ఇటుగా మాట్లాడుతుంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఏమో క్లారిఫికేషన్ ఇచ్చినారు అనుకుంటా నాకు తెలిసి. I'm sure sir. Sir actually Hafiz Hafiz Saeed sir ఆయన చనిపోయాడు అని అనుకుంటున్నారా మీరు కూడా?
Thank you అమ్మా.
అంత ఈజీగా సార్, అంత ఈజీగా చనిపోతాడా?
అంటే ఒకటి అన్
నాకైతే ఏమో సార్, నాకైతే డౌటే.
లేదమ్మా, ఆ, నాకు కూడాను డౌటే. ఎందుకంటే ఆ హఫీజ్ సయీద్ అంత తొందరగా ఆ చిక్కుతాడా అంటే కనుక ఆ, నాకు తెలిసినంత వరకు మీరు మీ మీ మాటతో నేను కూడా ఏకీభవిస్తున్నాను. కానీ తొంభై మంది ఉగ్రవాదులు ఎవరైతే చనిపోయారో ఇందులో ఖచ్చితంగా ఏంటంటే కొంతమంది ఆ పెద్ద తలకాయలు ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు. అది కనుక జరుగుంటే కనుక నిజంగా దాన్ని మనం స్వాగతించాల్సినటువంటి అంశమే.
అవును అవును
కానీ ఇక్కడ ఆ మనం ఒకటి మనం గమనించాల్సిన ఇంకో అంశం ఏంటంటే, ఈ రోజున ఆ పాకిస్తాన్ మీడియా మీరు ఇప్పుడు గమనిస్తే కనుక గగ్గోలు పెడుతుంది. అదేంటంటే మొత్తం కంప్లీట్ గా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ని, తప్పుడు ప్రచారాన్ని తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది.
అవును
అదేంటంటే పాకిస్తాన్ సివిలియన్స్ పై దాడి చేసింది. కానీ వాస్తవానికి వీరు తిరిగి ఏదైతే అటాక్ చేశారో అందులో ఇప్పుడే నాకు వచ్చినటువంటి సమాచారం, నేను ఇందాకే చూసింది, పది మంది జమ్మూ కాశ్మీర్ కి చెందినటువంటి మన భారతీయులు వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు, సివిలియన్స్ ప్రాణాలు కోల్పోయారు అని చెప్పేసి.
అవును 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 సార్.
కానీ ఎక్కడా కూడాను ఎక్కడా కూడాను పాకిస్తాన్ సివిలియన్స్ పై ఎక్కడా కూడాను అటాక్ జరగలేదు అనేది చాలా స్పష్టంగా వస్తున్నటువంటి. ఇంకోటి, వాళ్ళు ఒక విజువల్స్ ని చూపిస్తున్నారు, పాత విజువల్స్ ని. ఏదైతే పాత విజువల్స్ ఉన్నాయో వాటిని చూపించి ఇది ఇలా జరిగింది, ఇది ఇలా చేసాం, మేము ఇలా చేసాం అని చెప్పేసి. కానీ అటువంటిది ఏది జరగలేదు. కాబట్టి we have to verify each and everything, nook and corner నుంచి ప్రతి అంశాన్ని కూడాను వెరిఫై చేసిన తర్వాతనే మనం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
మనం మనం స్పష్టంగా చెప్తున్నాం కదా సార్, ఉగ్ర స్థావరాలు ఎక్కడైనా ఉన్నాయో అక్కడే మనం టార్గెట్ చేసాం. ఆ స్థావరాలే మా లక్ష్యము, ఉగ్రవాదాన్ని నిర్మూలించడమే మా మెయిన్ లక్ష్యం. మేము టార్గెట్ చేసింది కూడా అదే. మనం చాలా క్లియర్ గా చెప్తున్నాం, అట్లాగే క్లియర్ గా ఉన్నాం కూడా. అయినా సరే ఈ ఈ దొంగ బుద్ధి ఎందుకు మార్చుకోదు పాకిస్తాన్? ఎందుకు ఇట్లా సార్? ప్రజలు చూడరా, మన మీడియాని చూడరా, మనం ఏం చెప్తున్నామో చూడరా?
మన మన మీడియాని చూడటం కాదమ్మా, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీరు గమనిస్తే కనుక మీరు అసలు అక్కడ ప్రజలు, అక్కడ లోకల్ గా సిటిజన్ అంటే ప్రజలు ఎవరైనా కానీ ఆ సివిలియన్స్, నార్మల్ సివిలియన్స్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళు అక్కడ కూడాను మంచి వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థ ఆర్థిక వ్యవస్థ అత్యంత దారుణమైనటువంటి ఆర్థిక వ్యవస్థ. ఈ రోజున ఆర్థిక సంక్షోభంలో పాకిస్తాన్ కొట్టుమిట్లాడుతుంది.
అవును
మీరు చూసుకుంటే గనక అక్కడ చికెన్, కేజీ చికెన్ వచ్చేసి ఇక్కడ మటన్ రేట్ మన భారతదేశంలో ఎంతైతే మటన్ రేట్ ఉందో అక్కడ చికెన్ రేట్ ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంది.
అవును అవును సార్,
బియ్యం వచ్చేసి మూడు వందల నలభై రూపాయలు ఉంది. మనకి యాభై అరవై రూపాయలకి మంచి ఆ, రకం బియ్యం వస్తాయి. అదే విధంగా మీరు చూసుకుంటే కనుక కోడిగుడ్లు మూడు వందల ముప్పై రెండు రూపాయలు, అదే విధంగా మిల్క్ రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు, టొమాటోస్ నూట యాభై రూపాయలు, పొటాటోస్ నూట ఐదు రూపాయలు.
అవును.
ఇటువంటి దారుణమైనటువంటి ఆర్థిక వ్యవస్థలో కొట్టుమిట్లాడుతున్నటువంటి పాకిస్తాన్ దీని నుంచి బయటపడాలంటే కనుక దీనికి తిరిగి దాడి చేస్తుందా అంటే దాడి చేసేంత దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే మీకు ఒక చిన్న సర్వే ఒకటి చెప్తాను నేను మీకు. మొత్తం ఆ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కనుక మీకు సిప్రి సర్వే అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
యా సార్,
ఆ, Stockholm International Peace Research Research Institute అంటారు. అంటే ఆ, వారి యొక్క ఆ, దేశ భద్రత కోసం ఏ ఏ దేశాలు ఎంతెంత ఖర్చు పెడుతుంది అని చెప్పేసి ఈ సర్వే తెలిపేది.
యా
ఇందులోంచి అందరికన్నా మొదటి ఆ, స్థానంలో అమెరికా ఉంది. ఆ అమెరికా వచ్చేసి తన జీడిపి నుంచి ముప్పై ఏడు శాతం వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. అదే విధంగా మీరు చూసుకుంటే కనుక రెండో మూడు స్థానాలు అలా ఉన్నాయి. బట్ ఐదో స్థానంలో మన భారతదేశం ఉంది. భారతదేశం మా యొక్క ఆ, రక్షణ వ్యవస్థ మీద దాదాపు తొంభై బిలియన్ డాలర్లు ఖర్చు పెడుతుంది. తొంభై బిలియన్ డాలర్లు. నేను ఇంకా ఎవరితో కంపేర్ చేయకుండా డైరెక్ట్ గా పాకిస్తాన్ మీదకి వచ్చేస్తాను. పాకిస్తాన్ ఖర్చు పెట్టేది కేవలం తొమ్మిది బిలియన్ డాలర్లు మాత్రమే. అంటే తొంభై బిలియన్ తొమ్మిది ఎక్కడ సున్నా తీసేస్తే అంటే ten times we are more powerful than Pakistan.
తొంభై ఎక్కడా అంటే పక్కన సున్నా తీసేసారు సార్. Yeah
పాకిస్తాన్కి ఈ విషయం తెలుసు. నేను మీతో పాటు ఇంతకు ముందు జరిగినటువంటి ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మమ్మల్ని ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఆ మైండ్ గేమ్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ సెంటర్ మాట్లాడినటువంటి మాటలు అదేంటంటే, మేము ఇక్కడ వచ్చేసి మేము మళ్ళా బాబ్రీ మసీద్కి మేము పునఃప్రారంభిస్తాము, లేకపోతే మేము ఇక్కడ వచ్చేసి ఇతను ఈ హషీం మునీర్ ఎవరైతే ఉన్నాడో ఆసిమ్ మునీరు వీడు వచ్చేసి ఇక్కడ నమాజ్ చదివిస్తాడని చెప్పేసి, దాని తర్వాత వచ్చేసి నదిలో ఆ నీళ్లు కాదు ఆ రక్తం పారుతుందని చెప్పేసి, దాని తర్వాత నువ్వు హిందువా ముస్లింవా అని చెప్పేసి అడిగి మరీ చంపటము.
రక్తం పడు.
దాంతో పాటు నాకు వీరి యొక్క కుట్ర నాకు ఎక్కడ కన్ఫర్మ్ అయిందంటే, అదే సెనేటర్, లేడీ సెనేటర్ చెప్పినటువంటి మాట ఏమిటంటే, సిక్కు సోదరులు మాపై దాడికి రారు, ఎందుకంటే వారికి సంబంధించినటువంటి ఏదైతే ప్రార్థన పవిత్ర స్థలం ఉందో అది మా దగ్గర ఉంది కాబట్టి వారు మాపై దాడి చెయ్యరు అని చెప్పేసి ఒక మైండ్ గేమ్ ఆడి. ఇది మైండ్ గేమ్, మైండ్ గేమ్ తప్పించి ఇంకేం కాదు. ఈ మైండ్ గేమ్ ని తిప్పి కొట్టాలంటే కనుక యాజ్ ఏ ఇండియన్ గా మేము దాన్ని తిప్పి కొట్టాలి, అంతేగాని మేము ఇక్కడ కూర్చొని హిందూ ముస్లిం చేసుకుంటూ కూర్చుంటే కనుక అది ఏదైతే కుట్ర పన్నిందో పాకిస్తాను, ఆ కుట్రలో మేము భాగస్వాములు అవుతాము అని చెప్పేసి నేను డే వన్ నుంచి చెప్పొచ్చాను. ఈ రోజున వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రని మేము పటాపంచలు చేయడంలో సక్సెస్ అయ్యామంటే కనుక ఈ రోజున రాహుల్ గాంధీ గారు దీన్ని స్వాగతిస్తున్నారు, అసదుద్దీన్ ఓవైసీ గారు స్వాగతిస్తున్నారు. Any person, any person irrespective of caste, creed, religion, political party, every Indian, we are as Indians, we are been with our government, with our Indian army undoubtedly.
Every Indian, yes sir. Lesson నేర్చుకుందా పాకిస్తాన్? లెసన్ నేర్చుకుందా లేకపోతే తిరిగి ఏమన్నా చేయబోతుందా సార్?
<laughs> కుక్క తోక వంకర, కుక్క తోక వంకర. ఎక్కడైనా కానీ కుక్క తోక స్ట్రైట్ అయినట్టుగా మీరు ఎక్కడైనా కానీ చరిత్రలో విన్నారా? అది అయ్యే పరిస్థితి లేదు, అది అయ్యే ప్రసక్తి లేదు. కాబట్టి పాక్ పరిస్థితి ఏంటంటే కుక్క తోక వంకర అనే సామెత పాకిస్తాన్ కి సరిగ్గా సూట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ ఇంకోటమ్మా, ఇక్కడ ఇంకోటి మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇక్కడ పాకిస్తాన్ కి బయట నుంచి ఎవరు కూడాను దాయాది దేశం అని చెప్పేసి మమ్మల్ని భావించాల్సిన అవసరమే లేదు, మాకు అసలు శత్రు దేశంగా పరిగణలోకి కూడాను మేము తీసుకోకూడదు అంటారు. ఎందుకు అంటున్నానంటే అక్కడ లోకల్ గా ఉన్నటువంటి మీరు ఒకసారి చూసుకుంటే కనుక ఆ జుల్ఫిఖార్ అలీ భుట్టో, జుల్ఫిఖార్ అలీ భుట్టోని చంపింది ఎవరండి? పాకిస్తాన్ ఆర్మీ. అదే విధంగా బేనజీర్ భుట్టోని చంపింది ఎవరండి? పాకిస్తాన్ ఆర్మీ. అదే విధంగా నవాజ్ షరీఫ్ ని గద్దె దింపి ఇప్పుడు ఉన్నటువంటి అతని సోదరుని గద్దెప్పి గద్దెకి ఎక్కించింది ఎవరండి? పాకిస్తాన్ ఆర్మీ. అంటే భుట్టోపై షరీఫ్ ని, షరీఫ్ పై భుట్టోని ఉసగొలిపి వారి యొక్క రాజకీయ పబ్బాన్ని గడుపుకునేటటువంటి ఏదైతే పాకిస్తాన్ ఆర్మీ ఉందో, ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీరు అతను ఎప్పుడో దిగిపోవాలి. వీళ్ళు సొంతంగా ఏంటంటే వీరే కొంతమంది ఐదుగురు మిలిటరీ జనరల్స్ ని ఎక్స్టెన్షన్స్ ఇచ్చుకొని వీళ్ళే కొనసాగుతున్నారు. అక్కడ వాళ్ళకి ఇంటర్నల్ గా ఉన్నటువంటి సమస్యలు అనేకమైనటువంటి ఉన్నాయి.
కాబట్టి పాకిస్తాన్ తో మనం అసలు ఎక్కడ కూడాను మాకు అసలు శత్రు దేశంగా కూడాను భావించాల్సినటువంటి అవసరం లేదు.
యా మీ మీరన్నట్టుగా ఇప్పుడు కుక్క తోక వంకర సార్, మరి ఏం చేస్తుంది పాకిస్తాన్? మీరన్నట్టుగా మళ్ళా పోనీ వాళ్ళకి బలం ఉందా అంటే అది కూడా లేదు, ఆర్థికంగా దెబ్బతినుంది. ఆ ఆల్రెడీ సామాన్యులకైతే అసలు ఏది కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు కూడా లేదు ఆడ పరిస్థితి. ఇంకోటి సార్, మొన్న ఒక మస్జిద్ లో ఆ మత పెద్ద ఎవరో అడిగినరు అక్కడ ఉన్న వాళ్ళని, I think Islamabad లో లాల్ కి సంబంధించి లాల్ మస్జిద్ ఏదో సంథింగ్ ఉంది సార్, అక్కడ ఆయన మత పెద్ద అడిగాడు క్లియర్ గా, వీడియో కూడా వచ్చింది సార్, చాలా వీడియో వైరల్ కూడా అయింది. అందులో అడుగుతున్నాడు, పాకిస్తాన్ అండ్ ఇండియా మధ్య యుద్ధం జరిగితే యుద్ధం కోరుకుంటున్నారా అని అంటే ఎవరైనా కోరుకునే వాళ్ళు లిఫ్ట్ ఇట్లా హ్యాండ్ లేపండి అని అంటే ఒక్కోళ్ళు అంటే ఒక్కళ్ళు కూడా హ్యాండ్ లేపలేదు సార్. కొన్ని వందల మంది ఉన్నారు మస్జిద్ లా. సో పౌరులు అసలు కోరుకోవట్లేదు సార్. అక్కడ ఉగ్రవాదులను పెంచి పోషించడము ఎందుకు, ఇట్లా వాళ్ళ వాళ్ళ నష్టం చేసుకోవడం ఎందుకు సార్?
హండ్రెడ్ పర్సెంట్
ఇది ఎప్పుడు అర్థమవుతుంది పాకిస్తాన్ కి మరి?
ఈ వాళ్ళ యొక్క పరిస్థితి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి అమ్మ వాళ్ళది. వాళ్ళు ఏంటంటే ఇప్పటికైనా కానీ మారకపోతే కనుక ఆ మేము ఏదైతే అఖండ భారతదేశం ఉందో ఆ అఖండ భారతదేశం వైపుకి అడుగులు వేయాలి అని చెప్పేసి మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి మనం ఇవ్వాల్సినటువంటి మెసేజ్ అయితే అదే. అఖండ భారతదేశంలో పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ని కూడా ఎంత ఆనందంగా ఉంది చూడండి. అఖండ భారతదేశం అంటే ఒక రకమైనటువంటి ఫీలింగ్ రావట్లేదు. మళ్ళా ఏదైతే పురాతనమైనటువంటి మన భారతదేశం ఉందో దాన్ని మనం కైవసం చేసుకొని అందరినీ కూడాను కలుపుకొని మనం ముందుకు పోదాం.
Yes sir,
ఆ అఖండ భారతదేశాన్ని నిర్మించే దిశగా కనుక మనం అడుగులు ముందు వేస్తే ఆఫ్ఘనిస్తాన్ దగ్గర నుంచి తీసుకొని ఇటు పాకిస్తాన్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కానివ్వండి, లేకపోతే బంగ్లాదేశ్ కానివ్వండి, వీళ్ళందరినీ కూడాను మనం ఆ ఇచ్చేసుకుంటే అంటే అటువంటి పరిస్థితులు వస్తే కనుక ఖచ్చితంగా అఖండ భారతదేశం వైపు అడుగుపెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడాను సుఖశాంతులతో నివసించే విధంగా మనం అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా నేను భావిస్తాను.
yes sir. Sir China respond అయింది సార్, కొంత ఆందోళన వ్యక్తం చేసింది. అణ్వాయుధాలను కలిగినటువంటి పొరుగు దేశాల మధ్య భీకర ఉద్రిక్తతకు ఆ కారణం ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఇరు పక్షాలు సంయమనం పాటించాలని కోరుతోంది సార్.
ఇక్కడ సరే ఇప్పుడు మాట్లాడటం వేరండి. ఆ చైనా చైనా ముందు మన మన భూభాగాన్ని ఏదైతే కైవసం చేసుకుని ఉందో దానిపై కూడాను సమాధానం అడగాల్సినటువంటి పరిస్థితి. ఎవరైతే దొంగ ఉన్నాడో ఆ దొంగ వచ్చేసి అరే దొంగతనం చేయకూడదు, అది మహాపాపం అని చెప్పి చెప్పినట్టుగా ఉంది నాకైతే. అంతే కదమ్మా, మా యొక్క భూభాగాన్ని కొంత ఆక్యుపై చేస్తున్నారు, దానిపై కూడాను మనం జవాబు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
Yes sir.
కానీ తప్పకుండా రాబోయే రోజుల్లో దానికి కూడాను జవాబిస్తారేమో వేచి చూద్దాం ఇన్షాల్లా.
యా సార్, ఇజ్రాయెల్ మద్దతు తెలియజేసింది సార్. ఉగ్రవాదంపై పోరులో భారత్ కు ఇజ్రాయెల్ మద్దతు తెలియజేసింది, operation sindoor ను సమర్థించింది సార్.
ఇజ్రాయెల్ యొక్క మద్దతు ఎలాంటిదంటే, ఎవరి చేతులకైతే పసికూనలు ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఐదు సంవత్సరాల లోపల ఉన్నటువంటి పసికూనలు ఏదైతే ఉన్నారో వాళ్ళని రెండు వేల కన్నా ఎక్కువ మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఇజ్రాయెల్, అటువంటి వాళ్ళ యొక్క మద్దతు నాకు తెలిసి అవసరం లేదు, అవసరం కూడాను లేదు అని చెప్పి నేను బహిరంగ బహిరంగంగా చెప్తాను అన్నమాట. ఎందుకంటే పాలస్తీన్ ప్రజలు వాళ్ళ యొక్క భూభాగం కోసం, వారి యొక్క ఏదైతే స్వాతంత్రం కోసం, నిజంగా లిటరలీ చెప్పాలంటే అది స్వాతంత్ర పోరాటం, అది వాళ్ళు చేస్తుంది. ఆ స్వాతంత్ర పోరాటం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి అసలు ఇజ్రాయెల్ పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు, నలభై ఐదుకు ముందు ఇజ్రాయెల్ అనేది ఈ చిత్రపటంలో ఎక్కడ లేదమ్మా. అసలు చిత్రపటంలో, మొత్తం ప్రపంచ చిత్రపటంలో ఎక్కడా లేదు. కాబట్టి ఈ రోజున ఏంటంటే ఏదో విధంగా మేము మీతో పాటు ఉన్నాము అని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇజ్రాయెల్ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, మీరు ఆ అంటే అక్కడ వాళ్ళ పరిస్థితి చాలా చిన్న కంట్రీ కూడాను అనలేము పలస్తీన్ని, అటువంటి పరిస్థితి వాళ్ళది. వాళ్ళపై విరుచుకుపడ్డారు, కానీ గెలిచిందా అంటే గెలవలేకపోయింది. ఇక్కడ భారతదేశం యుద్ధాన్ని కోరుకోవట్లేదు. ఏదైతే ఉగ్రవాద చర్యలు ఉన్నాయో, ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో దాన్ని మటుమాయం చేస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.